ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. కార్తీక మాసానికి చాలా శక్తి ఉంటుంది. మరికొద్ది రోజుల్లో కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం ముగిసిన తర్వాత పాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పోలిపాడ్యమి అంటారు. కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండగే ఈ పోలి పాడ్యమి. నవంబర్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు పోలి పాడ్యమి. మహిళలు అందరూ కూడా అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఈ కార్తీక మాసం మొత్తం నెల రోజులు చేసిన దీపారాధన చేసినంత పుణ్యం వస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలిపాడ్యమి పూజా విధానం. నదుల్లో దీపాలు ఎలా వదలాలి? అయితే నదిలో దీపాలు వదలలేని వారు ఇంట్లో పూలు దీపాలు వదలవచ్చా? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ పోలి పాడ్యమి నాడు ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామున లేచి నదుల్లో దీపాలు వదలాలి. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి ఈ పోలి పాడ్యమి అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా చేయడం ద్వారా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలి పాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. పాడ్యమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి తేదీన శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో నదుల్లో దీపాలు వదలాలి. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపం వెలిగించాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివుడికి పూజ చేసుకోండి. ఆ తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పోలి పాడ్యమి నాడు తెల్లవారుజామునే పూజ గదిలో దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులు కానీ ఐదు ఒత్తులు కానీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఒత్తులు వెలిగించామంటే ముప్పై ఒత్తులను కలిపి ఒక గుత్తిలాగా తయారు చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి పూజ గదిలో ఉన్న శివుడి పటానికి ఎదురుగా ఈ దీపం వెలిగించండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదంగా శివుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఉన్న ఏదైనా నది ఉంటే ఆ నదుల దగ్గరికి వెళ్ళి నదుల్లో దీపాలు వదలండి. వీటినే పోలీ దీపాలని అంటారు. శివుడిని గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలు పాటిస్తే నదుల్లో దీపాలు వదిలితే శివుడికి అనుగ్రహంతో భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ముందుగా సూర్య భగవానుకి నమస్కారం చేసుకోండి. తూర్పు దిశగా నిలబడి సూర్యుడికి నమస్కారం చేసి సూర్యుడికి నమ సమర్పించిన తర్వాతే నీటిలో దీపాలు వదలాలి. ఆ తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. ఆ అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. అయితే మనలో చాలామంది అరటి దుప్ప పైన పువ్వులు ఒత్తులు వెలిగించి నదిలో దీపాలు వెలిగిస్తారు. కానీ ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ తర్వాత ముప్పై ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఆ ఒత్తులను అగరబత్తితో వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. ఈ పోలి దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత మూడు సార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా నదిలో పోలి దీపం దీపాలు వదిలి ఒక రూపాయి బిళ్ళను మీ చేతితో పట్టుకొని మనసులో ఏదైనా కోరికను కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక నదిలో ఉన్న జలాన్ని గంగాదేవికి భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిపైన తలపైన నీటి చల్లుకోండి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు నదుల్లో దీపాలు వదలాలి. అయితే మనలో చాలామంది నది దగ్గరకు వెళ్ళి దీపాలు వదలలేని వారు, అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోటకు ఎదురుగా పోలి దీపాలు వదలండి. తులసి కోటలో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి ఇంట్లో ఉన్న తులసి కోట ముందు నీటితో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఈ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళెం వేసి కానీ నీటిలో టబ్బును కానీ పెట్టుకోండి. మీరు ఏది ఉపయోగించినా సరే అది కొత్తదే ఉండాలి. ముందుగా ఆ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పళ్ళెం నిండా నీళ్లు పొయ్యండి. ఆ నీటిలో పసుపు కుంకుమలు, గంధం పొడి, పుష్పాలు అలాగే రూపాయి నాణాలు వేసి అరటి అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి ఆ నీటిలో వదలండి. పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీటిని ఏదైనా చెట్టు దగ్గర పొయ్యండి. అయితే మనలో చాలా మందికి అరటి డొప్పెలు కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారు కొబ్బరి చిప్పలో ముప్పై వత్తులు వెలిగించి నీటిలో వదలవచ్చు. ఈ విధంగా నవంబర్ ఇరవై ఒకటి పోలీ పాడ్యమి నాడు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపే నీటిలో దీపాలు వదలండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా పోలీ కథను చదవాలి. పోలీ కథను చదివిన వే లేదా విన్నా సరే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా పోలీ పాడ్యమి నాడు ప్రతి ఒక్కరు కూడా నది స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసిన పోలీ దీపాలు వదిలితే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. విశేషంగా ఈనాడు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో శక్తి ఉంటుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గుమ్మం దగ్గర దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలీ పాడ్యమి నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే చాలా మంచిది.
బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకున్నా చాలా మంచిది. స్వయం పాకం దానం చేయలేని వారు బ్రాహ్మణులకు దీపాదానం చెయ్యండి. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలంలో ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చెయ్యండి. ఈ పోలి పాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరి దీపం దానం ఇస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఒత్తులు దీపం వెలిగించి శివునికి దర్శించి చాలా మంచిది. లేదా రెండు మట్టి దీపాలు వెలిగించినా కూడా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేవిధంగా ఈ పాలి పోలి పాడ్యమి నాడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన విపరీతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అదేవిధంగా పోలి పాడ్యమి నాడు శివాలయాల్లో నారికేల దీపం కూడా వెలిగించవచ్చు. అలాగే ఈ పోలి పాడ్యమి నాడు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడికి దర్శించి నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి నాడు చెంబు నీళ్లు కూడా శివునికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. బిల్వదళంతో శివుడికి పూజ చేస్తే చాలా మంచిది. మీకు అందుబాటులో ఉన్న ఒక శివలింగంపై బిల్వపత్రం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ పోలి పాడ్యమి నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు నదుల్లో పోలి దీపాలు వదిలి ఉదయం అంతా ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగించి శివుడు దర్శించుకుంటే కొన్ని వేల పుణ్యఫలితం లభిస్తుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు.